హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో మిక్చర్ అయితే చేసేసుకుందామా. స్వీట్స్ ఎన్ని తిన్నా కూడా మిక్చర్ అంటే ఇష్టపడని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. ఈ మిక్చర్లో కూడా చాలా రకాలైతే చేసుకోవచ్చు. ప్రెసెంట్ ఈరోజు మన వీడియోలో ఇలా సింపుల్గా పది నిమిషాల్లో మిక్చర్ అయితే చేసేసుకుందాం. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం అంటే చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అయితే జల్లించుకోవడానికి ఇది పెట్టేసుకుందాం. స్ట్రైనర్ పెట్టేసుకొని అందులోకైతే రెండు కప్పుల దాకా శనగపిండిని అయితే వేసుకొని జల్లించుకుందాం. ఇలా జల్లించుకునేటప్పుడే ఇందులోకైతే ఇంకొక అరకప్పు దాకా బియ్యం పిండి కూడా యాడ్ చేసేసుకుందాం. తర్వాత అందులోకి కాస్తంత సాల్ట్ కూడా వేసుకుందాం. దాంతోపాటు చిటికెడంత వంట సోడా కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని అంతా కూడా మొత్తం అంతా జల్లించుకుందాము. ఏదైనా డస్ట్ అనేది ఉన్నా కూడా దీనివల్ల పక్కకు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు శనగపిండిని బియ్యం పిండిని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా అంతా కలిపేసుకుందాం ఒకసారి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ గట్టి కాకుండా అలానే మరీ పలుచగా కూడా కాకుండా బజ్జీల పిండిలో అయితే జారుగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం కన్సిస్టెన్సీ అయితే మనకైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మీరు దేంట్లో అయితే మిక్చర్ చేయాలనుకుంటున్నారో దాన్ని అయితే తీసి రెడీగా పెట్టేసుకుందాం. నేనైతే ఈ జాలిగరిటలో అయితే చేయాలనుకున్నా. ఈ జాలిగరిట అవైలబుల్ లేని వాళ్ళైతే రంధ్రాలున్న ప్లేట్ అయినా తీసుకొని చేసుకోవచ్చు. లేదంటే మనం ఆకుకూరలు అవి స్ట్రెయిన్ చేసుకుంటాం కదా, రంధ్రాలున్న గిన్నెలు అవి అయినా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకుందాం. ఒక డ్రాప్ శనగపిండి వేసినట్టయితే అది వెంటనే తేలిందంటే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకైతే మనము జాలి గరిటలో కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ ఇంకో గరిటతో ఇలా పైన మనం తిప్పినట్టయితే ఆయిల్లో అన్నీ కూడా ముత్యాలాగా పడిపోతాయి అనమాట శనగపిండి అయితే. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాండి నిండేదాకా కూడా మనము అంతా ఇలా కలిపేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్ మీద కాకుండా హై ఫ్లేమ్ మీదనే మనం అయితే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే ఆయిల్ అనేది బాగా పీల్ చేసుకుంటాయి కాబట్టి అన్నీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలో అన్నింటినీ కూడా తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇదే జాలిగరిటలోకి ఒక ట్వంటీ థర్టీ గ్రామ్స్ దాకా వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా దంచేసుకుని ఇలా మనమైతే డీప్ ఫ్రై చేసేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది వెల్లుల్లిపాయలది. ఇవి కూడా మనము మిక్చర్లో కలిపేసుకుందాం. తర్వాత గుప్పడంత కరివేపాకు తీసుకొని దాన్ని కూడా క్రిస్పీగా అయ్యేదాకా కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. దీన్ని కూడా మిక్చర్లో వేసేసుకుందాం. తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ దాకా పల్లీలు తీసుకొని పల్లీని కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలా కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసేసుకొని దాన్ని కూడా మిక్చర్లో వేసేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ గ్రామ్స్ దాకా కొంచెం మందంగా ఉన్న అటుకులను తీసుకొని వాటిని కూడా మనం ఇలా డీప్ ఫ్రై చేసేసుకొని అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నీ కూడా మనం ఒక గిన్నెలోకి అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకైతే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, అలాగే కొద్దిగా ధనియా పౌడరు, తర్వాత కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా రెండు చేతులతో ఇలా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిపోయినాయి కాబట్టి నేను చేతితోనే కలిపేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా బాగా మొత్తం ఉప్పు కారం అంతా కూడా పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం ఫస్ట్ శనగపిండిలోకి అయితే సాల్ట్ వేసాం కాబట్టి నెక్స్ట్ తక్కువగా ఉంటే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులను కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేద్దాం. తర్వాత వీటిని గరిటెతో అయితే కలిపేసుకుందాం. ఇవి కొంచెం కాలుతున్నాయి కాబట్టి నేను గరిటెతో కలుపుతున్నాను. ఇలా అన్నీ కూడా కలిపేసుకొని మళ్ళీ ఉప్పు కారాలు చెక్ చేసేసుకోండి. ఇంకేముంది, పిల్లలు వచ్చేటప్పటికి స్నాక్స్ రెడీ. ఎంజాయ్ చేయొచ్చు కదా చాలా చక్కగా పిల్లలతో కలిసి టీ తాక్కుంటూ. మరి మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో అయితే, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.